నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తలు ముందుగా హెడ్లైన్స్. కుప్పంలో మామిడి రైతులతో సమావేశమైన సీఎం చంద్రబాబు. బడకచర్లపై గురు శిష్యులు దోబుచులాట, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. విశాఖలో సముద్ర విహార నౌకను మంత్రి కందుల కలిసి కేంద్ర మంత్రి సోనోవాల్ ప్రారంభించారు. దళితుడు సింగయ్యను కుక్కతో పోలుస్తారా? చంద్రబాబుపై మాజీ మంత్రి సాకే శైలజానాథ్ ఫైర్. ఇక డీటెయిల్స్ చూస్తే, చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గ పర్యటనలో ఉన్న సీఎం చంద్రబాబు మామిడి రైతులతో సమావేశమయ్యారు. కడపల్లి వద్ద తన నివాసంలో రైతులు, ఉద్యాన శాఖ ఉన్నతాధికారులతో వివిధ అంశాలపై సీఎం చర్చించారు. ఈ సమావేశానికి ఎమ్మెల్యేలు మురళీమోహన్, థామస్, ఉద్యాన శాఖ కమిషనర్ శ్రీనివాసులు రెడ్డి, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ హాజరయ్యారు.
వాళ్ళు సిండికేట్ అయ్యేది కాదు ఇక్కడ, డిమాండ్ సప్లై. సిండికేట్ అనేది అది సెకండ్ ఇష్యూ. మనం నాలుగు రూపాయలు ఇచ్చినా మేము కొనలేమంటున్నారని మీరు అర్థం చేసుకోవాలి. నేను వడా నేనేమంటానంటే రైతులు కూడా అర్థం చేసుకోవాలి. రాజకీయాలు ఎప్పుడూ ఉంటాయి. ఏమీ చేయని వాళ్ళు శివ రాజకీయాలు చేస్తూ ఉంటారు ఎప్పుడెప్పుడు. ఎప్పుడు నేను అడుగుతున్నా, ఎప్పుడన్నా ఒక్క రూపాయి ఇచ్చారు చిత్తూరు రైతాంగానికి? ఎప్పుడన్నా కానీ డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చారా? మరి వీళ్ళు మాట్లాడడం ఏంటి? కనీసం రాయలసీమలో రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు ఇరిగేషన్లో, వీళ్ళు మాట్లాడడం ఏంటి? నేను ఈరోజు మూడు వేల తొమ్మిది వందల యాభై కోట్లు ఒకేసారి హంద్రీ నీవాకి డబ్బులు ఇచ్చాను. మైక్రో ఇరిగేషన్ తొంభై శాతం సబ్సిడీ ఇస్తున్నాం. వాళ్ళు ఏడు వేల ఐదు వందలు ఇస్తే నేను పద్నాలుగు వేలు మేము ఇస్తున్నాం, ఏది అన్నదాత సుఖీభవ కింద. కాబట్టి అన్ని ప్రోగ్రామ్స్ అన్ని రివైవ్ చేశాం. ఇరిగేషన్కి ప్రాధాన్యత ఇచ్చాం, పంటలకు ప్రాధాన్యత ఇచ్చాం, గిట్టుబాటు ధరకు ప్రాధాన్యత ఇచ్చాం. మన రాష్ట్రంలో అన్ని వాణిజ్య పంటలు, ఎందుకంటే రైతుకు ఎక్కువ ఆదాయం రావాలని వాణిజ్య పంటలకు వెళ్ళాం. ఓసారి వాణిజ్య పంటల్లో ఓసారి తక్కువ రేట్లు కూడా వస్తాయి, మామిడే కాకుండా అన్ని. ఎవరైనా కానీ ఫ్రీగా మాట్లాడే పరిస్థితి ఉంది ఐదేళ్లు, ఫ్రీగా రాసే పరిస్థితి ఉంది ఐదేళ్లు.
వీళ్ళు వచ్చి కథలు మాట్లాడుతున్నారు. బలవంతంగా చేసి దాంట్లో కూడా కమిషన్లు కొట్టిన వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు, కమిషన్లు వాటాలు తీసుకున్న వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఎంత అజిటేషన్ అయింది రైతుల్లో, మా దీన్ని బలవంతంగా చేస్తున్నారు, వాటాలు తీసుకుంటున్నారు, మాకు వచ్చే డబ్బులు వీళ్ళు కొట్టేస్తున్నారని చెప్పి కూడా పెద్ద గొడవలు అయినాయి. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. అందుకే నేను మీకు అనేది ఏంటంటే ప్రభుత్వం ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వం. ఏ చిన్న విషయాన్ని కూడా యాజ్ it is వదిలిపెట్టడం లేదు. అట్మోస్ట్ సమర్థవంతంగా ఆ సమస్యను పరిష్కారం చేస్తున్నాం. అందుకే మధ్యాహ్నం రమ్మన్నాను ఇద్దరిని, మాట్లాడి దీన్ని లాజికల్గా ఇప్పటికే చాలా వరకు సిక్స్టీ పర్సెంట్ ప్రొక్యూర్మెంట్ అయిపోయింది. ఈ మంత్ ఇరవైకి ఇరవై ఐదుకి లేకపోతే మంత్ ఎండ్కు లేకుంటే ఆగస్టు, అది మధ్యాహ్నం నేను చెప్తాను ఏ టైం అనేది, దాని ప్రకారం ముందుకెళ్తాం. ఏది వీళ్ళ వీళ్ళకి ఇచ్చేదా డిఫరెంట్గా అవన్నీ తొందరలోనే వాళ్ళ అకౌంట్లో వేస్తాం.
బనకచర్ల ప్రాజెక్టుపై గురు శిష్యులు అయిన ఆంధ్ర తెలంగాణ ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డిలు దోబూచులాట ఆడుతున్నారని వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మండిపడ్డారు. చంద్రబాబు ప్రభుత్వం ఏడాది పాలనలో అక్రమ కేసులు పెట్టడం పైన మాత్రమే దృష్టి పెట్టిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంపై గురువారం వైఎస్ఆర్ జిల్లాలో వైఎస్ఆర్సీపీ సన్నాహక సమావేశం నిర్వహించారు.
శ్రీ సురేష్ బాబు గారు, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, డాక్టర్ సుధమ్మ గారు, రమేష్ యాదవ్ గారు, రామచంద్రారెడ్డి గారు, ఇంకా ఇక్కడ విచ్చేసిన చాలామంది మిత్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పార్టీ ఆఫీస్ బేరర్లు, మీడియా వారు అందరికీ నా నమస్కారం. ప్రత్యేకించి మీకందరికీ ఈ క్యూఆర్ కోడ్ కార్యక్రమాన్ని గురించి చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఇప్పటికే వివిధ దశల్లో అంతా కూడా మీరు మీడియాలోను పత్రికల్లోనూ చూస్తూ ఉంటారు. మనం కూడా రాయలసీమలో నేను రీజనల్ కోఆర్డినేటర్గా ఉండే ఆరు జిల్లాల్లో ఐదు జిల్లాలు అయిపోయి ఇదే లాస్ట్ జిల్లాగా కడప కార్యక్రమం చేసుకుంటూ ఉన్నాం. ఇది నాలుగు దశల కార్యక్రమం. ఒకటి జిల్లా లెవెల్లో రీజనల్ కోఆర్డినేటరు, మిగతా సీనియర్ నాయకులు అందరూ కలిసి పాల్గొని ఈ క్యూఆర్ కోడ్ రిలీజ్ చేయడము, మరి ఏ విధంగా మనం జిల్లాలో ఈ కార్యక్రమాన్ని అమలు చేయాలని చెప్పి చర్చించుకోవడము, తర్వాత జిల్లా అధ్యక్షుడి గారి నేతృత్వంలో అన్ని శాసనసభ నియోజకవర్గాల్లో అక్కడున్న శాసనసభ్యులు కానీ, మాజీ శాసనసభ్యులు కానీ, కొత్తగా నియమించిన కోఆర్డినేటర్లు కానీ వారి ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు నియోజకవర్గంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత అక్కడున్న ఇప్పటికే మనం అన్ని మండల కార్య అక్కడ మండల ఆఫీస్ బేరర్లందరినీ కూడా నియమించుకున్నాం. మరి ముఖ్యంగా రవీంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో మొట్టమొదట కడప జిల్లాలోనే ఈ కార్యక్రమం పూర్తి చేసుకున్నారు. మరి అక్కడున్న మండల పార్టీ కన్వీనర్ల ఆధ్వర్యంలో మండల స్థాయిలో అక్కడున్న శాసనసభ్యుడు కానీ, మాజీ శాసనసభ్యుడు కానీ, కోఆర్డినేటర్ కానీ, ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ వారి ఆధ్వర్యంలో మండల స్థాయిలో జరుగుతుంది. ఆ తర్వాత గ్రామ స్థాయిలో జరుగుతుంది. మరి ఇంకా ఏదైనా కొన్ని గ్రామాలలో గ్రామ కమిటీలు వేసుకోలేదు. మనం గ్రామ కార్యక్రమం చేస్తూ గ్రామ కమిటీలు కూడా పూర్తి చేసుకొని ఆ గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా అక్కడున్న మండల పార్టీ అధ్యక్షుడి ఆధ్వర్యంలో మన శాసనసభ నియోజకవర్గ స్థాయి ఇన్ఛార్జీలు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జరుపుకోవాలి. ఎంత వీళ్ళు ఎక్కువ అంటే అంత గ్రామాలలో కూడా మన శాసనసభ.
విశాఖ నగరంలో సముద్ర విహార నౌకను ఏపీ మంత్రి కందుల దుర్గేష్ తో కలిసి కేంద్ర మంత్రి సోనోవాల్ ప్రారంభించారు. కేంద్ర మంత్రి వర్చువల్ గా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ విశాఖ చరిత్రలో అంతర్జాతీయ క్రూయిజ్ టెర్మినల్ ఒక మైలురాయిగా నిలుస్తుందన్నారు. రాష్ట్రంలో క్రూయిజ్ టూరిజం అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పారు. క్రూయిజ్ వల్ల పర్యాటక రంగం అభివృద్ధి చెందుతుందని చెప్పారు. క్రూయిజ్ టెర్మినల్ ఏర్పాటు చేసిన విశాఖ పోర్టు అథారిటీని మంత్రి దుర్గేష్ ప్రశంసించారు.
డైనమిక్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో గడిచిన సంవత్సర కాలంగా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి చేస్తున్న ప్రయత్నాలు మనందరికీ తెలిసినవే. ఈ రాష్ట్రంలో కొత్త కొత్త విధానాల్లో పర్యాటక రంగాన్ని వృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి టూరిజంకి ఇండస్ట్రీ స్టేటస్ ఇచ్చి, టూరిజం ప్రాజెక్టులు తీసుకొచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా ఇన్సెంటివ్స్ ఇచ్చి తద్వారా పర్యాటక రంగాన్ని వృద్ధి చేస్తున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తూ ఈ క్రూజ్ టూరిజం అనేటువంటి దాన్ని ప్రారంభించుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇది ప్రధానంగా ఇక్కడికి పర్యాటకులు వచ్చే విధంగా ఈ క్రూజ్ టూరిజం ఉండాలనేటువంటి ఆలోచన కూడా చేస్తూ ఉన్నాం. ఇక్కడి నుంచి బయటికి వెళ్ళటం కాకుండా ఇక్కడి నుంచి ఇక్కడికి టూరిజంకి సంబంధించి అనేక మంది ప్రయాణికులు, పర్యాటకులు వచ్చి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సుందరమైన ప్రాంతాలని వీక్షించే విధంగా, అది వెల్నెస్ టూరిజం కానివ్వండి, ఎకో టూరిజం కానివ్వండి, అడ్వెంచర్ టూరిజం కానివ్వండి, హోమ్ స్టేస్ కానివ్వండి, టెంట్ హౌసెస్ కానివ్వండి, లేకపోతే ఇతరత్ర గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి అందాలు కానివ్వండి, ఇవన్నీ కలగలిపి ఒక సర్క్యూట్గా ఏర్పాటు చేసి హబ్ అండ్ స్పోక్ మోడల్లో ఈ టూరిజం అభివృద్ధి చేయాలనేటువంటి ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు ఇవాళ ఒక అద్భుతమైనటువంటి టూరిజం క్రూజ్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది లోపల చూస్తే దీంట్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా సెవెన్ స్టార్ ఫెసిలిటీస్గా ఉన్నాయి. అక్కడ ఒక్కసారి అందులోకి వెళ్ళిన తర్వాత ఏదో ప్రయాణం చేస్తున్నాం అనేది కాదు, ఇక్కడ ఒక అనుభూతి, ఒక అనుభవం, ఎక్స్పీరియన్స్ అంటాం మనం, టూరిజం ఎక్స్పీరియన్స్. ఆ ఎక్స్పీరియన్స్ పొందేలాగా చాలా అద్భుతంగా ఉంది ఇది. ఈ ఎంవి ఎంప్రెస్ అనేటువంటి ఈ షిప్. దీంతో పాటు ఇక్కడ మనకి ఇంటర్నేషనల్ స్థాయిలో మన పోర్ట్ అథారిటీ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి టెర్మినల్ కూడా అన్ని రకాల సౌకర్యాలతోటి ఆ టెర్మినల్ కూడా ఏర్పాటు చేశారు. దీని ద్వారా రేపు సెప్టెంబర్ వరకు నాలుగు సార్లు ఈ క్రూజ్ వెళ్ళేటువంటి అవకాశం ఉంది. నా నమ్మకం గట్టిగా ఉంది. వాళ్ళ లోపల ఉన్నటువంటి పర్యాటకులతో మాట్లాడుతుంటే వాళ్ళు చెప్తున్నారు, దీన్ని మేము నిత్యం వస్తూ ఉండి అనేటువంటి మాట చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు మనం ప్రయోగాత్మకంగా నాలుగు సార్లు వచ్చేలా చేసినప్పటికీ కూడా రాబోయే రోజుల్లో నిరంతరం ఈ క్రూజ్ ఎంటర్టైన్మెంట్ అనేది ముందుకు వెళ్ళే విధంగానే ఇవన్నీ ఉన్నాయి. దీన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కలిసి, వైజాగ్ పోర్ట్ అథారిటీతో కలిసి ఒక కంటిన్యూస్ యాక్టివిటీగా తయారు చేయడానికి, తద్వారా మనకు ఆదాయాన్ని, ఉపాధిని, ముఖ్యంగా ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఆలోచించేది కూడా ఉపాధి కల్పించే విధంగా పర్యాటక రంగం ఉండాలన్నారు. ఆ విధంగా ఎక్కువ మందికి ఉద్యోగాలు కల్పించేటువంటి అవకాశం, మా అదేవిధంగా రెవెన్యూ వచ్చేటువంటి అవకాశం ఉంది కనుక దీన్ని వృద్ధి చేయడానికి మేము పూర్తిగా కంకణబద్దులై ఉన్నాం అన్నటువంటి మాటని తెలియజేస్తున్నాం.
సత్తెనపల్లిలో ప్రమాదవశాత్తు మృతి చెందిన దళితుడు సింగయ్యను చంద్రబాబు కుక్కతో పోల్చడం దారుణమని వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత మాజీ మంత్రి సాకే శైలజనాథ్ మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ సింగయ్య మృతిపై అనుమానం ఉందని ఆయన భార్య వెల్లడించడం ద్వారా చంద్రబాబు పన్నిన కుట్రలను బద్దలు చేశారని అన్నారు.
తట్టుకోలేరు మీరు. వెంటనే చెప్పేస్తే ప్రజలు గుర్తుపెట్టుకుంటారు, అతన్ని మర్చిపోతారు అనుకుంటారు. అందులో భాగంగానే ఈనాడులో వచ్చింది వార్త. ఇప్పుడు ఈనాడంటే గతంలాంటి ఈనాడు కాదు కదా, ఇప్పుడు ఇది దాదాపు కింద రాసుకోలేదన్న ఈనాడులో వచ్చింది. హెడ్డింగ్ ఏంటంటే, కారు కింద సొంత కార్యకర్త పడితే కుక్క పిల్లల పక్కన పడేశారు. అద్భుతమైన భాష. ఆయన భార్యను పిలిచి అంబులెన్స్లో ఏదో జరిగిందని చెప్పించారు. చంద్రబాబు నాయుడు గారు అందరూ మీలాగుంటారు అనుకుంటే ఎట్లా? మీరు మీకేం గొప్పతనం లేకపోగా ఆనాటి నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారికి వెన్నుపోటు పొడిచి అతని పైన గుడ్లు చెప్పులు వైస్రాయ్ దగ్గర వేయించి అతను మానసికమైన బాధతో తన చాలా తొందరగా రామారావు గారు ఈ లోకం వీడిపోతే చనిపోవడానికి దినాల ముందు నెలల ముందు మీ గురించి ఏం చెప్పాడో మీకు మాకంటే బాగా గుర్తుకుంటుంది. అల్లుడని చేరదీస్తే నన్ను నాశనం చేశాడు, ఆఖరికి ఎవరు నమ్మద్దండి, ఏదో దశమగ్రహం అనే విధంగా కూడా ఆయన మాట్లాడడం జరిగింది. కావాలంటే మీ మామగారు ఆ రోజున సీనియర్ ఎన్టీఆర్ గారు ఏం మాట్లాడారో మంచి ఒక సీడీ చేసి పంపిస్తాను. బాబు గారు చెప్పించారనే భాష మీకు సరిపోతుంది, మాకు కాదు. మొన్నటికి మొన్న మీ మహానాడులో ఒక సరంభం జరిగిందే. ఆ మహానాడులో పాపం ఆ ఏఏ అంటే ఇది కొత్తగా ఈ మధ్య మీరు టెక్నాలజీని అందిపుచ్చుకుంటారు బాగా జాగ్రత్తగా ముందుగానే. ఇప్పుడు క్వాంటమ్ క్వాంటమ్ అన్నట్లే ఏ ఏ కూడా అంట, మొన్న వరకు ఏఏ అన్నారు, ఇప్పుడు క్వాంటమ్ అంటా ఉన్నారు మీరు. ఏది ప్రపంచంలో కొత్త పదం వస్తే బాగుందంటే వాడేస్తారు, వాడకంలో మిమ్మి మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు లేరు. పాపం సాక్షాత్తు రామారావు గారు, సీనియర్ రామారావు గారు రావడం, ఆయన మిమ్మల్ని పొగడ్డం, మీ కొడుకుని పొగడ్డం, మీరంతా ఆఖరికి దేశోద్ధారకులని, ఆఖరికి విపరీతమైన ప్రజల పట్ల ప్రేమ గలవాలని, అసలు మేము మించిన వాళ్ళేనని, అసలు మీరు ఈ భూమి మీద పుట్టలేదు అనే విధంగా రామారావు గారితో చెప్పించారు. చెప్పించడం అనేది మీకు అలవాటు. నిన్న లూర్తు మేరీ గారు వారి యొక్క విషాదంలో మేము ఆకలిస్తున్న సంతాపాన్ని, బాధను పంచుకుంటా ఉన్నా వారు మా ఆఫీస్కి వచ్చారు. ఆ కుటుంబం వైఎస్ఆర్సీపీ కుటుంబం అది.
విపరీతమైన అభిమానం ఉంది మాకు వైఎస్ఆర్సీపీ పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన. వాళ్ళు స్వయంగా చెప్తారు. ఆఖరికి సింగయ్య గారు ఒకవైపు వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారిని చూడ్డానికి వారి భార్య లూర్తు మేరీ గారు ఇంకొక సెంటర్లోకి వెళ్ళిన సంగతి గుర్తు చేస్తా ఉన్నా.
రాష్ట్రాన్ని సంక్షేమ అభివృద్ధిలో అగ్రస్థానంలో నిలపడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఈ మేరకు మచిలీపట్నం రూరల్ మండలంలోని పోతేపల్లి గ్రామంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. పోతేపల్లిలోని ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం కార్యకర్తలు, నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లారు.
తొలి అడుగు కార్యక్రమం ఈరోజు రెండో రోజు మచిలీపట్నం నియోజకవర్గంలో పోతేపల్లి గ్రామంలో మరి ప్రతి ఒక్కరిని కూడా కలుసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇవాళ గ్రామాల్లో ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాల మీద చాలా సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. అటు పెన్షన్లు కానీ, తల్లికి వందనం కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, అక్కడక్కడ చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ప్రధానంగా మౌలిక వసతుల విషయంలో గతంలో ఇక్కడ రోడ్లు కానీ ఇవన్నీ కూడా తెలుగుదేశం టైంలో ఏర్పాటు చేయడం జరిగింది. డ్రైనేజీ సమస్య వారందరూ కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. డ్రైనేజీ తర్వాత ఇంటింటికి మంచినీటి కుళాయి, ఈ రెండింటి మీద కూడా రేపు మళ్ళీ మనకి ఎన్ఆర్జిఎస్ స్కీమ్ ఉంది. దాంట్లో ఈ డ్రైన్లన్నీ కూడా లేటెస్ట్గా పెట్టి మొత్తం కూడా మురుగులేనటువంటి గ్రామంగా దీన్ని చేయడానికి అన్ని కార్యక్రమాలు తీసుకున్నాం. అలాగే ఇది ముఖ్యంగా పోతేపల్లిలో జ్యువెలరీ పార్క్ ఉంది, అలాగే ఇండస్ట్రియల్ ఎస్టేట్ కూడా ఉంది. ఈ రెండింటికి సంబంధించి అలాగే ఇక్కడ గతంలో రైల్వే ట్రాక్ డబుల్ లైన్ వేసిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి కల్వర్ట్ని దాన్ని తీసేయడం జరిగింది. కానీ లాస్ట్ ఐదు సంవత్సరాలు కూడా వైఎస్ఆర్ గవర్నమెంట్ వాళ్ళు దాన్ని పట్టించుకోలేదు. ల్యాండ్ కూడా ఎక్వి ఎక్విజిషన్ చేయాల్సిన పరిస్థితి వస్తే దాదాపు కోటిన్నర రూపాయలు అవుతుంది. కానీ దాని గురించి పట్టించుకోలే. దాదాపు ఈ సంవత్సర కాలంగా మేము రైల్వే వాళ్ళతో సంప్రదించాం, అలాగే రెవెన్యూ వాళ్ళతో కూడా సంప్రదించి మరి మొన్న ఒక జాయింట్ మీటింగ్ పెట్టి ఆ జాయింట్ మీటింగ్లో ఈ సమస్యకి శాశ్వత పరిష్కారానికి ఒక మార్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఏదైతే రైల్వే స్థలంలోనే డ్రైన్ నిర్మాణం చేయడానికి రైల్వే వాళ్ళు ఆ స్థలం ఇస్తారు. అందుట్లో ఆ డ్రైన్ కట్టుకోవడానికి కన్సర్న్ డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్ కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు దానికి ఎస్టిమేట్ వేసి ఆ డ్రైన్ ప్రపోజల్ పంపిస్తే ప్రభుత్వం నుంచి దాన్ని కేటాయింపు చేసి ఆ డ్రైన్ నిర్మాణం చేస్తే ఎంత వర్షం పడినా, ఎందుకంటే వర్షం పడినప్పుడు ఆ యాసిడ్ వాటర్ వచ్చేసి గ్రామంలోంచి కూడా నీళ్లు బయటకు వెళ్తారు. చాలా పక్కల రోడ్డు మే రోడ్డు పక్కనే ఇళ్ళు అన్నీ కూడా వాటర్ నీళ్ళమయం అయిపోవడం, ఆ యాసిడ్ వాటర్ వల్ల కాళ్ళకు పుళ్ళు రావడం, అట్లాగే కొంత పంట కూడా దెబ్బతినే పరిస్థితి వస్తుంది. అందుకని మొన్న వాళ్ళతో డిస్కస్ చేసాం. ఇప్పుడు దానికి వాళ్ళు డ్రైన్కి ఆ కల్వర్ట్ నిర్మాణానికి ముందుకు వచ్చినందుకు, ఆ కల్వర్ట్ కనెక్షన్ చేయడానికి ముందుకు వచ్చినందుకు రైల్వే వారిని కూడా అభినందిస్తూ, అలాగే ఇక్కడ ఏదైతే పోర్టుకు సంబంధించి రైల్ కమ్ రోడ్డుకి రైతులు కొన్ని ఉన్నాయి, అవి కూడా త్వరలోనే రెవెన్యూ అధికారులందరూ కూడా కూర్చోబెట్టి రైతులకి నిజంగా అర్హత ఉంటే మటుకు వాళ్ళకి వాళ్ళకి డబ్బులు ఇప్పించే విధంగా కార్యక్రమం చేసుకుని ముందుకెళ్తుంది. ముఖ్యంగా ఈ గ్రామాల్ని ఇవాళ ఒక ఆదర్శవంతంగా తీర్చిదిద్దడానికి కావాల్సినటువంటి చెత్త లేకుండా డ్రైనేజ్ వ్యవస్థను కరెక్ట్ చేస్తూ మంచినీళ్ళ సదుపాయాలు కల్పిస్తూ ముందుకెళ్ళడానికి అన్ని కార్యాచరణతో ముందుకెళ్తున్నాం. ఇవాళ ప్రభుత్వం పైన, కూటమి ప్రభుత్వం పైన చాలా సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేషన్ పరీక్ష పాస్ అయి ఇంటర్న్షిప్ కూడా పూర్తి చేసుకున్న యువ వైద్యులకు పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేయకుండా చంద్రబాబు ప్రభుత్వం వారిని వేధింపులకు గురి చేస్తుందని మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు.
డాక్టర్స్ డే సందర్భంగా, నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా వైద్య విద్యార్థుల పైన జరిగినటువంటి ఈ ప్రభుత్వ దాడి, ఈ ప్రభుత్వ దాడి అని ఎందుకంటా ఉన్నానంటే, ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ ఎఫ్ఎంజీస్ అంటాం. కొన్ని దశాబ్దాలుగా ఈ ప్రాక్టీస్ ఉంది మన రాష్ట్రంలో. సరిపడినన్ని మెడికల్ సీట్స్ లేకపోవడం వల్ల, అందరికీ వైద్య విద్య అందుబాటులోకి రాకపోవడం వల్ల, చాలినన్ని ప్రభుత్వ వైద్య కళాశాలలు ఈ రాష్ట్రంలో లేకపోవడం వల్ల, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో మెడికల్ ఎడ్యుకేషన్ అనేది చాలా కాస్ట్లీ అయిపోవడం వల్ల, please mark my word, in private medical colleges in Andhra Pradesh medical education so costly, majority of the people cannot afford it. అందుకని కొంత బడ్జెట్లో తేలుతుందని విదేశాలకు వెళ్ళి ఎంబీబీఎస్ చదవటం అనేది అది కొన్ని దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి ప్రాక్టీస్. కొంతమంది ఫిలిప్పీన్స్ వెళ్తున్నారు, వన్ ఆర్ టూ చైనీస్ యూనివర్సిటీస్కి వెళ్తూ ఉన్నారు, ఉక్రెయిన్ వెళ్ళే వాళ్ళు, కిర్గిస్తాన్ వెళ్తున్నారు కొంతమంది, ఇలాగా రకరకాలుగా రష్యా వెళ్తున్నారు కొంతమంది. ఇలా రకరకాల ఫారెన్ మెడికల్ యూనివర్సిటీల్లో ఎంబీబీఎస్ చదివి ఐదు ఐదున్నర సంవత్సరాలు ఇక్కడ కంప్లీట్ చేసి మళ్ళీ వాళ్ళంతా ఇక్కడికి వచ్చిన తర్వాత ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్ అని ఉంటుంది, F M G E. Foreign medical graduate exam pass అయితేనే ఇక్కడ రిజిస్ట్రేషన్కి అవకాశం ఉంటుంది. ఎఫ్ఎంజిఈ ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి, జనరల్గా మన దగ్గర ఉన్నటువంటి నార్మ్ ఏంటంటే ఎఫ్ఎంజిఈ అయిన తర్వాత ఒక వన్ ఇయర్ మళ్ళీ ఇక్కడ ఇంటర్న్షిప్ చేయాలి. జనరల్గా ఈ ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ అందరూ అక్కడ ఉన్నటువంటి five years five and half years కోర్సులో అక్కడ ఇంటర్న్షిప్ చేస్తారు. ఇన్స్పైట్ ఆఫ్ that మనం ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి, ప్రాక్టీస్కి ఎలవెన్స్ ఇవ్వడానికి ఒక ఎన్ఎంసి కొత్తగా రూల్ పెట్టింది, foreign medical graduate exam clear చేయాలి అని. చేసిన తర్వాత మళ్ళీ ఒక వన్ ఇయర్ ఇంటర్న్షిప్ చేయమంటున్నాం. ఇక్కడ వన్ ఇయర్ ఇంటర్న్షిప్ చేసిన తర్వాత పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేస్తాం. పర్మనెంట్ రిజిస్ట్రేషన్ అయితేనే they are eligible for.
Dharmavaram పట్టణ రైల్వే స్టేషన్ నుండి పుట్టపర్తికి మూడు వేల మంది భక్తులు గురువారం పాదయాత్రగా వెళ్లారు. మహారాష్ట్ర నుండి వచ్చిన సాయి భక్తులు సత్యసాయి మహాసమాధిని దర్శించుకోవడం కోసం ధర్మవరం నుండి సాయి భజనలు, కీర్తనలు పాడుకుంటూ పుట్టపర్తికి పాదయాత్రగా వెళ్లారు. వారు మాట్లాడుతూ సత్యసాయి దర్శనం కోసం ప్రతి సంవత్సరం ఇలా పాదయాత్ర చేస్తున్నట్లు తెలిపారు.
तीनशे लाईन धरा. चला भजन मंडळ. हळू दोन मिनिट.
టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను ఒక్కొక్కటిగా అమలు చేయడం జరుగుతుందని హిందూపురం ఎంపీ బీకే పార్థసారథి పేర్కొన్నారు. గురువారం మడకశిర మండలం చందకచర్ల గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎంపీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజల్లోకి వెళ్తున్నామన్నారు.
మా జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా యువ నాయకుడు జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు, అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా తొలి అడుగు అనేటువంటి ఒక కార్యక్రమం ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మడకశిర నియోజకవర్గానికి సంబంధించి సందకచర్ల గ్రామ పంచాయతీలో ఈరోజు తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఆంజనేయ స్వామి సన్నిధిలో ఈరోజు పూజలు చేసేసి ఈ కార్యక్రమం విజయవంతం కావాలని అక్కడుంటే మొదలుపెట్టడం జరిగింది. ఇది ఒక ఆనవాయితీ. ఎప్పుడైనా కానీ మడకశిర ప్రాంతంలో నామినేషన్లు కానీ ఏదైనా ఒక కార్యక్రమం చేపట్టాలంటే ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు తీసుకునే ముందుకు అడుగు వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన తర్వాత మేము ఏమేమి కార్యక్రమాలు చేసామన్నటువంటి విషయాల్ని ప్రజలకి చేరవేయాలనేటువంటి ఉద్దేశంతోనే డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా చేసి, అదేవిధంగా ప్రజానీకంతో మమేకమై కలిసి మేము చేసినటువంటి కార్యక్రమాలు వారి ద్వారా ఎక్కడైనా తప్పులు జరిగితే అవి సరిచేసేదానికైతే సరిచేయాలని, అదేవిధంగా ఆ కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయో లేదో అవన్నీ కూడా తెలుసుకోవడం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమం ద్వారా.
స్థానిక సిపిఐ కార్యాలయంలో జరిగిన సమావేశంలో జిల్లా కార్యదర్శి తాటిపాక మధు మాట్లాడుతూ వినియోగదారుల గొంతు కోయటానికి అదానీ షిరిడీ సాయి కంపెనీల్లో లాభాపేక్ష కోసం స్మార్ట్ మీటర్లు అమరుస్తున్నారని విమర్శించారు. రాజమండ్రి పరిసరాల ప్రాంతాల్లో అదానీ సిబ్బంది ఆయా ప్రాంతాల ఇళ్లకు వెళ్లి స్మార్ట్ మీటర్లు బిగించకపోతే కరెంటు కట్ చేస్తామని బెదిరిస్తున్నారని, అలాంటివి మానుకోవాలని కోరారు. గతంలో టీడీపీ, బీజేపీ, జనసేన స్మార్ట్ మీటర్లను తీవ్రంగా వ్యతిరేకించాయని గుర్తు చేశారు.
ఏది ఏమైనా ఆ రోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ అనేటువంటి అంశాలను కూడా హామీ ఇచ్చాం.
స్మార్ట్ మీటర్లకి వ్యతిరేకంగా ఐదున జరిగే ధర్నాకు రాజమండ్రి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు, టౌన్ కమిటీ సభ్యులు పి లావణ్య, చింతలపూడి సునీల్, త్రిమూర్తులు పాల్గొన్నారు.
ఆ హామీలన్నీ కూడా అన్ని నెరవేర్చ నెరవేర్చామని చెప్పడం లేదు. మేము కూడా ఈరోజు మ్యాక్సిమం అవన్నీ కూడా కార్యక్రమాలు one by one take up చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయల పెన్షన్లు ఇచ్చాం. అదేవిధంగా సుమారుగా ఆరు వేల రూపాయలు కూడా పెన్షన్లు కూడా ఇచ్చాం. దివ్యాంగులకైతే ఆరు వేలు ఆరు వేలు ఇచ్చాం. కిడ్నీకి తలి తలసీమియా బాధితులకు పదివేలు ఇచ్చాం. అదేవిధంగా అంగవైకల్యం ఉన్నటువంటి వ్యక్తులకి పదిహేను వేల రూపాయలు కూడా ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా గ్యాస్ సిలిండర్లు కూడా మూడు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు తల్లికి వందనం ఆ రోజు చెప్పాం. ఆ రోజు తల్లికి వందనం మా ప్రభుత్వం వచ్చినట్టయితే ఇంట్లో ఎంతమంది చదువుతున్నారో అందరికి కూడా తప్పనిసరిగా ఇస్తాము అని చెప్పాం. తల్లికి వందనం ఆక్రా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా నాయకుడు చెప్పినట్టుగా అందరికీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి విద్యార్థినికి చదువుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా పదమూడు వేల రూపాయలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్స్లో ఆ రోజు ఏం చెప్పాడంటే అందరికి కూడా ఇస్తామని చెప్పి పంగనామాలు పెట్టి ఎలక్షన్స్ అయిన తర్వాత ఒక్కరికి మాత్రమే ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా రైతు భరోసా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.